హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. హౌస్ వైఫ్స్ కోసం ఈరోజు ఒక 2 మోటివేషనల్ టిప్స్ షేర్ చేయబోతున్నాను. అవేంటో చూసేద్దామా? ప్రతి మహిళ జీవితంలో ఎన్నో పాత్రలు పోషిస్తుంది. కానీ ఈ బిజీ లైఫ్లో తన కోసం ఆగి ఆలోచించడం మర్చిపోయింది. ఈరోజు నేను మీతో 2 చిన్న మోటివేషనల్ టిప్స్ పంచుకోవాలని అనుకుంటున్నాను. అవి మీ రోజువారీ జీవితానికి ఒక చిన్న వెలుగులా మారుతాయి. అవేంటో చూసేద్దామా? టిప్ 1, మనం ఎంత బిజీగా ఉన్నా మన కోసం కొంత సమయం కేటాయించుకోవాలి. మనసు సంతోషంగా ఉంటేనే కుటుంబం, పని రెండూ బాగా సాగుతాయి. టిప్ 2, మన విలువను మనమే గుర్తించుకోవాలి. ఇతరులు ప్రోత్సహించకపోయినా మనం చేసిన ప్రతి ప్రయత్నాన్ని గర్వంగా భావించాలి. మహిళ అంటే కేవలం బాధ్యతలకే పరిమితం కాదు. ఆమెకి కూడా కలలు, ఆశలు, ప్రతిభ ఉంటుంది. ఈ చిన్న టిప్స్ మీకు గుర్తు చేయడానికి మాత్రమే. మీరు కూడా మీకోసం ఒక వెలుగు వెలిగించాలి. గుర్తుపెట్టుకోండి, మహిళ సంతోషంగా ఉంటే కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది. నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.